డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా శిల్పకళా వేదికలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూభారతి చట్టం పోర్టల్ను ప్రజలకు అంకితం చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పైలట్ ప్రాజెక్టుగా తొలి దశలో 4 మండలాల్లో భూభారతిని అమలు చేస్తామని తెలిపారు. ఆధార్ తరహాలో భూధార్ పేరిట రాష్ట్రంలోని ప్రతి భూ కమ్మతానికి ఓ ప్రత్యేకమైన నెంబర్ కేటాయించనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్రతి వ్యవసాయ భూమికి పక్కా కొలతలతో సరిహద్దులు నిర్ణయించి భూధార్ నంబర్ ఇవ్వడం వల్ల రైతుల భూములకు పూర్తి భరోసా లభిస్తుందని చెప్పారు. తెలంగాణ రాష్ట్రానికి సరిహద్దులు నిర్ణయించి సొంత రాష్ట్రం సాధించుకున్న రెవెన్యూ ఉద్యోగులకు రైతుల భూములకు సరిహద్దులు నిర్ణయించి భూధార్ కార్డులు ఇవ్వడం కష్టమేమీ కాదని అన్నారు. భూ రికార్డులు, రెవెన్యూ ఘనతే తెలంగాణ ప్రాంతంలో పోరాటాలన్నీ భూమితోనే ముడిపడి ఉన్నాయి. కొమరంభీం జల్ జమీన్ జంగిల్ పోరాటం నుంచి చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య వరకు సాగించిన పోరాటాలు, సాయుధ రైతాంగ పోరాటం, కమ్యూనిస్టు సోదరుల పోరాటాలన్నీ భూమి కోసమే జరిగాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత బూర్గుల రామకృష్ణారావు నుంచి పివి నరసింహారావు వరకు ఎందరో భూ సంస్కరణలు తెచ్చారని గుర్తు చేశారు. ఇందిరాగాంధీ నేతృత్వంలో దేశంలో వచ్చిన భూ సంస్కరణల ద్వారా వివిధ మార్గాల్లో ప్రజలు సొంతం చేసుకున్న భూములకు సంబంధించిన రికార్డులన్నింటినీ రెవెన్యూ శాఖనే రూపొందించింది. పట్వారీ వ్యవస్థ పోయిన తర్వాత వీఆర్ఓలే రైతుల భూముల వివరాలు సేకరించి భద్రపరిచారు. 95% భూముల వివరాలను ప్రక్షాళన చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చారని సీఎం తెలిపారు.